హీరో రవితేజ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. అతని తండ్రి అయిన రాజగోపాల్ రాజు గారు మరణించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ రోజు ఉదయం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. రవితేజ సినిమా ఇండస్ట్రీకి రావడానికి, తను ఇక్కడ సక్సెస్ఫుల్గా కొనసాగడానికి, అలాగే రవితేజ ప్రతి విషయంలో ఆయన చాలా సహకారాన్ని అందించి అతని వెన్నంటే ఉన్నాడట. అందుకే రవితేజ సైతం ఈ వార్తను జీర్ణించుక జీర్ణించుకోలేకపోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏది ఏమైనా కూడా పేరెంట్స్ను కోల్పోయినప్పుడు పిల్లలు పదే పడే బాధ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం ఆయన్ని అతని సన్నిహితులు ఓదార్స్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఈ విషయాన్ని తెలుసుకుని రవితేజను పరామర్శిస్తున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్లోని రవితేజ నివాసంలోనే ఆయన తుదిశ్వాస విడిచినారట. ఇక మొదటి నుంచి రవితేజకు తన తండ్రి అంటే చాలా ఇష్టమని, వారిద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఉండడం వల్లే ఏ విషయాన్నైనా సరే రవితేజ అతని ఫాదర్తో షేర్ చేసుకుంటాడని ఒక ఇంటర్వ్యూలో తెలియజేశాడు. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు నిశ్చలమైన స్థితిలో పడిపోయి ఉండడం చూసిన రవితేజ దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడట. ఇక ఏది ఏమైనా కూడా తెర మీద ఉన్న నటనను పండించినప్పటికీ తెర వెనుక నటులకు కూడా కోలుకోలేని బాధలు, భరించలేని ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడే అవి తారసపడుతూ ఉంటాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పదేళ్ల క్రితమే రవితేజ తమ్ముడు అయిన భరత్ యాక్సిడెంట్లో చనిపోయిన విషయం మనకు తెలిసిందే. ఇక ఆ సంఘటనని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్న వాళ్ళకి నాన్న మరణం అనేది మరణం అనేది కోలుకోలేని దెబ్బ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.